ఆయన 47లో మనకు స్వాతంత్రం వచ్చింది. 19 ఈ లోపల ఆ 2 సంవత్సరాల కాలంలో ముందు ఎలక్షన్ కమిషన్ వచ్చేసి, లేకుండా మామూలుగా నియంతగా ఉండొచ్చు, ఎలక్షన్ కమిషన్ చేసి మొదటి ఎలక్షన్స్ వచ్చేసి సార్వత్రిక ఎన్నికలు జరపడం అనేది అదొకటి. సార్వత్రిక ఎన్నికలకు అంతవరకు ఓటు హక్కు కొద్దిమంది మాత్రమే ఉండేది. కొందరికి విద్యా ఆధారంగా తీసుకొని, కొందరు ఆస్తి ఆధారంగా అందరికీ ఓటు హక్కు లేకుండా బ్రిటిష్ ఇండియాలో ఉండేదాన్ని. ఈయన సార్వజనీయ ఓటు హక్కు ఇవ్వడమే కాకుండా మహిళలకు ఓటు హక్కు ఇచ్చారు. మనము ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామిక దేశాలను పిలుచుకుంటే అమెరికాలో మహిళలకు ఓటు హక్కు వచ్చేదానికి దాదాపు 173 సంవత్సరాలు పట్టింది స్వాతంత్రం వచ్చిన తర్వాత. ఇంగ్లాండ్లో 700 సంవత్సరాలు పట్టింది. అలాంటిది మనకు ఫస్ట్ ఎలక్షన్స్ నుండే మనకు మహిళలకు ఓటు హక్కు ఇచ్చారు. ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి ప్రపంచంలో ఏ యొక్క ప్రజాస్వామ్య దేశము చేయనటువంటిది ఆయన చేయడం జరిగింది. ప్లానింగ్ కమిషన్ 1950లో, 1951లోనే మొట్టమొదటి ఐఐటి ఖరగ్పూర్లో. ఊహించడానికి కూడా సాధ్యం కాదు. ఆ రోజుల్లో 1951లో స్వాతంత్రం వచ్చిన తొలి రోజుల్లోనే ఐఐటి గురించి ఆలోచించేసి 1951లో ఐఐటి, 1952లో ఎయిమ్స్, 1952లోనే నేషనల్ వైరాలజీ కమిషన్. అసలు ఊహించడానికి సాధ్యం కాదు.